రామ్ చరణ్ ఫ్యాన్స్కి దిమ్మ తిరిగేలా చేస్తున్న సుకుమార్ గారు ఇచ్చిన రివ్యూ అనమాట. Game changer U S A pre release ఈవెంట్కి రామ్ చరణ్ గారు, అలాగే శంకర్ గారు, ఇంకా ఇతర బృందంతో పాటు సుకుమార్ గారు, బుచ్చిబాబు గారు గెస్టులుగా వచ్చారు. అయితే సుకుమార్ గారు మాట్లాడుతూ, నేను గేమ్ ఛేంజర్ సినిమా చూశాను, నేను చిరంజీవి గారు ఈ సినిమా మొత్తం చూడటం జరిగింది. అయితే ఈ సినిమా ఫస్ట్ హాఫ్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది, అసలు ఎక్కడ కూడా కా యాటిట్యూడ్లో కానీ మొత్తం టెరిఫిక్గా వచ్చింది ఫస్ట్ హాఫ్. ఇంటర్వెల్ అయితే బ్లాక్ బస్టర్ అని చెప్తాను. ఇంకా second half flash back episodes అయితే నాకు అత్యంతం గూస్ బంప్స్ వచ్చాయని చెప్పారు. అట్లాగే ఈ సినిమా క్లైమాక్స్లో రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్కి నేషనల్ అవార్డు పక్కా వస్తుంది, ఎందుకంటే ఆయన పర్ఫార్మెన్స్తో అంత ఎమోషన్ పండించారు అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అయితే రామ్ చరణ్ గారు ఆయన యాక్టింగ్ గురించి ఇంతకుముందు రంగస్థలంలో సుకుమార్ గారు చాలా బాగా ప్రైజ్ చేశారు. ఆయన ఇప్పుడు ఒకటే చెప్పారనమాట, నేను ఎప్పుడు క్లాప్స్ కొట్టను, కానీ రామ్ చరణ్ యాక్ట్ చేస్తుంటే నేను ఆ మెగాఫోన్ ముందే క్లాప్స్ కొట్టేశానని చెప్పి ఆయన చెప్తున్నారు. సో మరి మళ్ళీ గేమ్ ఛేంజర్ చూసినాక ఆయన ఆ విధంగా నేషనల్ అవార్డు అన్నట్టుగా చెప్తున్నారనమాట. సో మరి ఆయన మాటలతో సినిమా పైన చాలా కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది ఫ్యాన్స్కి. మరి పాటలన్నీ కూడా గ్రాండ్ స్కేల్లో బాగా మిలియన్ వ్యూస్తో దూసుకుపోతున్నాయి. మరి ఎక్కడ చూసినా ఇప్పుడు గేమ్ ఛేంజర్ హడావుడే నడుస్తుందన్నమాట. సో మరి శంకర్ గారు ఒక ఆయనకు ఎంతో ఇష్టమైన పొలిటికల్ జోనర్తో ఈ సినిమా తీశారు. సో మళ్ళీ సుకుమార్ గారు చెప్తూ, నా అల్లు అర్జున్తో నేను నాలుగు సినిమాలు తీసినా కూడా ఈ సినిమా నాకెందుకో చరణ్ గారితో ఉండే అనుబంధం వేరు, ఆయనతో నా మైండ్ సెట్ చాలా బాగా సింక్ అవుతుంది, సో అందుకని చెప్పి ఆయన యాక్టింగ్ నాకు తెలుసు కాబట్టి నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో మరి శంకర్ గారు అంటే పొలిటికల్ సినిమాకి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. మరి సుకుమార్ గారినే ఇంప్రెస్ చేసిందంటే ఇంకా ఫ్యాన్స్కి ఏ విధంగా ఉండబోతుంది ఆ సినిమా అనేది క్లియర్గా అర్థమవుతుంది. మరి శంకర్ గారు ఆయన స్ట్రాంగ్ జోన్ అయిన పొలిటికల్ జోన్లో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టబోతున్నట్టు అర్థమవుతుంది. మరి రామ్ చరణ్ గారు నటించిన గేమ్ ఛేంజర్ గ్లోబల్ వైడ్గా January tenth twenty twenty five విడుదలవబోతుంది.